హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. బకాయిల చెల్లింపులపై సీఎం మరియు ఉప ముఖ్యమంత్రి కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా పెన్షన్లు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి బకాయిల చెల్లింపులు మరియు డిమాండ్ల పరిష్కారం, ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాల గురించి ఒక స్పష్టమైన వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 26వ తేదీ తర్వాత బకాయిల జంపై సీఎం ఆదేశాలు అయితే జారీ చేయనున్నారండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల చెల్లింపుల విషయంలో నవంబర్ 26వ తేదీ తర్వాత కీలక చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా దీనిపై అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకున్నారండి. బకాయిలు ఒక్కొక్కటిగా విడుదల చేసే ప్రణాళికను అమల్లోకి తేవాలని నిర్ణయించారు. మొత్తానికి పెండింగ్ సమస్యలను వేగంగా పరిష్కరించడానికి విభాగాల వారీగా సూచనలు అయితే జారీ చేశారండి. ఇక ముఖ్యంగా గురువారం జరిగిన సమావేశంలో తెలంగాణ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, జనరల్ హుసేన్ ముజీబ్ నేతృత్వంలోని ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కలిసి ఉద్యోగుల సమస్యలను అయితే వివరించారండి. ఈ సమావేశంలో ముఖ్యంగా కొన్ని కీలక అంశాలను ప్రస్తావించారు. గత 22 నెలలుగా ఉద్యోగులు ఎదురుచూస్తున్న సమస్యలు, అనేకసార్లు సీఎంతో ముఖ్యమంత్రి వర్గాల ఉపసంఘాలతో జరిగినటువంటి చర్చలు, పెండింగ్ బిల్లుల చెల్లింపుల ఆలస్యం మరియు ఆరోగ్య కార్డుల మంజూరు, బకాయిలుగా ఉన్న 5 డిఏలు, ఈహెచ్ఎస్ పథకాన్ని పూర్తిగా అమలు చేయాల్సిన అవసరం, వీటన్నింటినీ కూడా చర్చించడం జరిగిందండి. ఇక ఉద్యోగులు తెలిపినట్టు సీఎం ఆదేశాల ప్రకారం ప్రభుత్వానికి నెలకి 700 కోట్లు చెల్లించాల్సిన బాధ్యత అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు ఒక నెలలో మాత్రమే బిల్లులు క్లియర్ అయ్యాయి. మిగతా నెలల బకాయిలు అలాగే ఉన్నాయండి పెండింగ్లోనే. ఇక ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ఇక మొత్తానికి ఈ విషయం మీద వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం 26వ తేదీ తర్వాత సమస్యల పరిష్కారం వేగవంతం చేస్తామని ఉద్యోగ సంఘాలకు గట్టి భరోసానైతే ఇచ్చారండి. అదేవిధంగా ఉద్యోగుల ఆరోగ్య రక్షణ కోసం అత్యంత కీలకమైన ఈహెచ్ఎస్ కార్డుల మంజూరుపై కూడా ప్రధాన చర్చ అయితే జరిగింది. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన కమిటీ సూచనలు అమలు చేస్తామని కూడా చెప్పారండి. ఇక ఆరోగ్య పథకాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని డిప్యూటీ సీఎం గట్టి హామీని అయితే ఇచ్చారు. ఇక దీనివల్ల ఉద్యోగులు, పెన్షన్లు రెండింటికి పెద్ద రిలీఫ్ దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇక డిఏలు కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. స్పష్టంగా మొత్తం 5 డిఏలు బకాయిలుగా ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక డిఏ మాత్రమే విడుదల చేసిందని చెప్పారు. ఇక మిగతా 4 డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే వాటిని విడుదల చేయాలని కోరారండి.
ఇక మొత్తానికి ఎన్జిఓ నాయకులు మారం జగదీశ్వర్, హుసేని మొజీబ్ ఇలా అన్నారండి. ఇప్పటికైనా పెండింగ్ బిల్లులను యుద్ధ ప్రతిపాదికన క్లియర్ చేయాలి. అలాగే బకాయిల్లో ఉన్న 5 కరువు భత్యాలు వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల కుటుంబాలపై భారాన్ని తగ్గించడానికి ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. మొత్తం మీద నవంబర్ 26వ తేదీ తర్వాత భారీ మార్పులు చోటు చేసుకున్నాయండి తెలంగాణలో. ఇక చెల్లింపులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. బకాయిలు విడతల వారీగా విడుదల చేసే ప్రణాళిక అయితే సిద్ధమవుతుంది. ఆరోగ్య కార్డులు, డిఏలు, కరువు భత్యాలపై ముఖ్య నిర్ణయాలు త్వరలో రానున్నాయి. ఉద్యోగ సంఘాలకు ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ అయితే ఇచ్చిందండి. ఇది నిజంగా చాలా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. నవంబర్ 26వ తేదీ తర్వాత ఉద్యోగులకి మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. ఈ 26వ తేదీ నవంబర్ దాటిన తర్వాత మీకు మంచి రోజులు వచ్చాయని చెప్పి మనకి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.